పాలేదో నీళ్ళేదో తెలియని పోరనివి, మందు దాగి నువ్వు మంచాన పెడితీవి. మనము దాగిన మందు తల్లడిల్లుతుంది, నువ్వు రాలేవని రాములయ్యో రాములయ్యా, మూగబోయి పాయే రాములయ్యో రాములయ్యా, పినుగోలేవన్నావు ఎందుకయ్యో ఎందుకయ్యా.
మా దోస్తుగాళ్ళు తాగిపిస్తే నాకు వాళ్ళంత తోపులు ఎవరూ లేరనుకున్నా. చీపు లిక్కరు ఇచ్చి చిల్లయి పొమ్మంటే చేతులెత్తి నేను దండాము పెట్టినా. గాజు గ్లాసుల నాకు మందు పోసి ఇస్తే మహారాజు మంచోడు అని నేను అనుకున్నా. తాగినాక నాకు నెత్తి తిరుగుతుంటే కిక్కు ఎక్కేనని నే మురిసిపోయినా. నవ్వుతూ తాగిచ్చి లివరుకు బొక్కెట్టి నట్టేట నన్నే ముంచినరే ముంచినరే, నడవకుండా నన్ను చేసినరే చేసినరే.
ఎన్నో పూసల నుంచి కత్తి కడుపులోకి పలుగు వేసి పేగు పిగిలించుకున్నట్టు. ఎన్నాడెరుగని నొప్పి ఎందులకి నొప్పి, ఈ బాధ నాకెందుకొచ్చిందయ్యా వచ్చిందయ్యా, ఈ జన్మ నాకెందుకిస్తివయ్యా ఇస్తివయ్యా.